శివాయ గురవే నమః. ఈ విశ్వావసునామ సంవత్సరము ద్వాదశ రాశుల వారికి కొత్త వెలుగుని నింపాలి అని, ప్రతి ఇళ్లల్లోనూ సకల ఐశ్వర్యము భోగభాగ్యాలు కలగాలని, ఈ సంవత్సరమంతా కూడా అన్ని రాశుల వారికి శుభప్రదముగా ఉండాలని మనసారా ఆశిస్తూ ఈ విశ్వావసునామ సంవత్సర మేషరాశి ఫలితాలను తెలుసుకుందాం. అశ్విని నక్షత్ర 4 పాదములు, భరణి నక్షత్ర 4 పాదములు, కృతికా నక్షత్ర 1వ పాదము ఈ మేషరాశిలోకి వస్తాయి. ఈ సంవత్సరము ఈ రాశి వారికి ఆదాయము 2, వ్యయము 14, రాజపూజ్యత 5, అగౌరవము 7. మేషరాశి వారికి విశ్వావసునామ సంవత్సరము మిశ్రమ ఫలితాలను అందించనుంది. ఈ ఏడాదిలో గురువు వృషభ రాశిలో సంచరిస్తుండడం వలన మేషరాశి వారికి ఆకస్మిక ధనలాభము కలుగుతుంది. అంటే ఏడాది మొదట్లో ఆర్థికంగా బాగా కలిసొచ్చే అవకాశం ఉంది. సంపాదనలో వీరు ధర్మకార్యాలకు ఖర్చు చేసే అవకాశం ఉంది. అదే సమయంలో వారికి వాటిపై ఆసక్తి కూడా పెరుగుతుంది. కుటుంబంలో సమస్యలు తగ్గిపోయే అవకాశం ఉంది. మానసికంగా ఆనందంగా ఉంటారు. అయితే మే తర్వాత మాత్రము కొంచెము కష్టాలు మొదలయ్యే అవకాశము ఉంది. మే 15 నుంచి అక్టోబర్ 19 వరకు గురువు మిథున రాశిలోకి అడుగుపెట్టనున్నాడు. ఆ సమయంలో వీరికి నష్టాలు వచ్చే అవకాశం ఉంది. ఆర్థికపరమైనటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. మానసిక ఆందోళన పెరుగుతుంది. బంధువులు మిత్రులతో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండడము మంచిది. అక్టోబర్ 20 నుండి డిసెంబర్ 5 వరకు కర్కాటక రాశిలో సంచరించే గురువు కొన్ని నిర్ణయాల్లో స్థిరత్వం లేకుండా చేస్తాడు. ఈ సమయంలో ఆకస్మిక ధనము ఖర్చు కావడం అనేది జరుగుతుంది. అందువలన ఖర్చులను నియంత్రించుకోవడము చాలా అవసరము. ఇక శని మీనరాశిలో సంవత్సరాంతము వరకు సంచరించడము ఈ రాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరము ఏలినాటి శని ప్రారంభమవుతుంది. అనారోగ్య సమస్యలు, అపకీర్తి, భయము, ప్రయాణాల్లో ఇబ్బందులు పడడము, శత్రువులతో జాగ్రత్తగా ఉండాలి. అలాగే రాహువు 18 మే వరకు మీనరాశిలో ఉండడం వలన ఆకస్మిక ధన నష్టము, అనారోగ్య సమస్యలు, ప్రయాణాల కారణంగా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఇక మే 19 నుంచి కుంభరాశిలో ప్రవేశించిన తరువాత కొత్త వస్త్రాలు, వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. రాహువు ప్రభావం వలన అనుకోని ధనలాభం అనేది కలగవచ్చును. కేతువు కన్యారాశిలో ఉండటం వలన విదేశీయాన అవకాశాలు మెరుగవుతాయి. శుభకార్యాలు సులభంగా నెరవేరుతాయి. మే 19 నుంచి సింహరాశిలోకి మారిన కేతువు పట్టుదలతో కొన్ని ముఖ్యమైన పనులను పూర్తి చేసే అవకాశాన్ని అందిస్తాడు.
మొత్తం మీద ఈ రాశి వారికి ప్రారంభము నుండి శుభాశుభ మిశ్రమ ఫలములుగా ఉంటుంది. రాబడికి మించిన ఖర్చులు అవుతాయి. రుణములు చేయుట, స్థిరాస్తులు అమ్ముటకు ప్రయత్నములు చేయుట జరుగుతుంది. ఇంటి లోపల అకారణముగా కలహములు, వ్యవహార చిక్కులు, ఊహించని మార్పులు, ప్రతి పనికి ఆటంకములు ఏర్పడుచుండును. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు, అన్నదమ్ముల మధ్య ఇరుగు పొరుగు వారితో విరోధములు, భార్యా బిడ్డలతో సుఖ సౌఖ్యములు లేకపోవుట, చెప్పుకోలేని బాధలు, మనశ్శాంతి లేకపోవుట జరుగును. విద్యార్థులకు మొదటి నుంచి శ్రద్ధగా చదివితేనే పాస్ కావడం జరుగుతుంది. ర్యాంకులు రావు. విదేశీ ప్రయాణాలు విద్యార్థులకు అంతగా అనుకూలించవు. ఇక ఉద్యోగస్తులకు పని ఒత్తిడి ఎక్కువ, బాధ్యతలు పెరుగుతాయి. నిరుద్యోగులకు స్థిరత్వము ఉండదు. పై అధికారులతో జాగ్రత్తగా ఉండాల్సిన సమయము. ఇక వ్యవసాయదారులకు మొదటి పంట లాభిస్తుంది. పెట్టుబడులు ఎక్కువగా పెడతారు. వ్యాపారస్తులకు కొన్నాళ్ళు లాభించును. అధికారుల వలన చికాకులు కలుగుచుండును. నూతన ఏజెన్సీలు కలిసిరావు. ఇక రాజకీయ నాయకులకు ఎప్పటికప్పుడు కొత్త సమస్యలు ఎదురవుతాయి. ఇక ఈ రాశి స్త్రీలకు వివాహాది శుభకార్యములు జరుగును. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. బంధుమిత్ర విరోధములు, సంతాన సమస్యలు, మాట పట్టింపులు, కుటుంబ వ్యవహారములలో వ్యతిరేక పరిస్థితులు ఏర్పడతాయి. ఉద్యోగంలో ఉన్నటువంటి స్త్రీలు పై అధికారుల వద్ద జాగ్రత్తగా ఉండవలెను. ఈ సంవత్సరానికి మేషరాశి వారికి ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా జాగ్రత్తలు అవసరము. వ్యాపారాల్లో సరిగ్గా ప్రణాళిక చేసుకొని ముందుకు సాగడం మంచిది. శుభకార్యాలకు అనుకూల సమయాల్లో నిర్ణయాలు తీసుకుంటే మంచి జరుగుతుంది. ఈ రాశివారు శనికి జపము, తైలాభిషేకము, దానము, కేతువునకు మంగళవారం ఉలవలు దానము, గురువు అనుకూలతకు శివాభిషేకము, దక్షిణామూర్తి పూజ, అలాగే శని స్తోత్రము, కాలభైరవాష్టకము, లింగాష్టకములను పఠించడం ద్వారా కొంత అనుకూలత ఏర్పడుతుంది. మరిన్ని ఇలాంటి భక్తి, ఆధ్యాత్మిక, జ్యోతిష్య, వాస్తు సంబంధిత విషయములకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.